నమస్తే అండి. శివాయ గురువే నమః, శ్రీమాత్రే నమః. ఇది ఫాల్గుణ మాసం. మనం మాఘమాసం అయిపోయాక ఫాల్గుణ మాసం మనకి వస్తుంది. అంతేకాకుండా తెలుగు నెలల్లో ఇది ఆఖరి మాసంగా చెప్పుకుంటాం. ఈ అమావాస్య అయితే మళ్ళీ మనకి ఉగాది పండుగ నుండి చైత్రమాసం మొదలవుతుంది. ఫాల్గుణ మాసం కూడా ప్రతి దేవీ దేవత ఆరాధన అఖండమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది. సహజంగా కొన్ని ప్రాంతాలలో పాడ్యమి నుండి మనకి ద్వాదశి వరకు కూడా ప్రతిరోజు శ్రీ లక్ష్మీనారాయణులను, శ్రీ మహావిష్ణువుని పూజించి పాలను నివేదన చేసేటటువంటి పద్ధతి కూడా ఉంది. అంతేకాకుండా చవితి రోజు ganapathi ని, తదియ రోజు పార్వతీ పరమేశ్వరుల్ని ఇలా ఆరాధిస్తూ ఉంటారు. అంతేకాకుండా కొంతమంది ముఖ్యమైనటువంటి వ్యక్తులు కూడా ఈ మాసంలో జన్మించారు. ముఖ్యంగా ఈ రోజు మనం ఫాల్గుణ శుద్ధ ఏకాదశి గురించి చెప్పుకుందాం. అది మనకు సోమవారం రోజు 11వ తేదీ సోమవారం రోజు వచ్చింది. అంటే ఈ రోజు మనం సహజంగా ఏకాదశి అంటే శ్రీ మహావిష్ణువుకి సంబంధించినటువంటి తిథి. ఆ రోజును మనం శ్రీ మహావిష్ణువుని పూజించుకుంటాం. ఈ ఫాల్గుణ శుద్ధ ఏకాదశి యొక్క ప్రాధాన్యత ఏంటంటే హరిహరాదులను, అంటే ఈశ్వరుణ్ణి విష్ణుమూర్తిని ఇద్దరిని పూజిస్తే అఖండమైనటువంటి ఫలితం కలుగుతుంది. అది ఏంటి అనేది ఈరోజు మనం తెలుసుకుందాం. ముఖ్యంగా ఉసిరి చెట్టు, అది అమృత వృక్షంగా మనకి చెప్తారు. ఈ రోజున ఇంట్లో మనం శ్రీ మహావిష్ణువుని పూజించుకోవాలి. అంటే వెంకటేశ్వర స్వామి కానీ, లక్ష్మీనారాయణులు కానీ, అలా శ్రీ మహావిష్ణువుకి లేకపోతే సీతారాములు కానీ ఏ ఫోటో ఉన్నా కూడా ఆవునేతితో దీపం వెలిగించి దీపంకి పూజ చేసి తర్వాత లఘువుగా విఘ్నేశ్వర పూజ చేసుకుని లక్ష్మీనారాయణుల ఫోటోకి కొంచెం నీళ్లు చల్లి గంధం రాసి బొట్టు పెట్టి సువాసన వచ్చేటటువంటి పుష్పాలతో పుష్పాలు పెట్టి తులసి మాల సమర్పించి, లేకపోతే తులసి దళాలు సమర్పించి స్వామికి పాలను నైవేద్యం పెట్టాలి. అంటే ఇక్కడ వచ్చిన వారు విష్ణు సహస్రనామంతో పూజించుకోవాలి. రాకపోతే ఓం నమో నారాయణాయ ఈ మంత్రాన్ని ఒక 54 సార్లు కానీ 108 సార్లు కానీ చదువుతూ పూజించుకోవాలి. పాలు నైవేద్యం పెట్టాలి. అంతేకాకుండా ఈ రోజున ఈశ్వరుణ్ణి కూడా పూజ చేసుకోవాలి. ఇప్పుడు మనం చెప్పిన విధంగానే ఈ శివపార్వతుల ఫోటోకి గంధం రాసి బొట్టు పెట్టి పూలు పెట్టి వచ్చిన వారు శివుని అష్టోత్తర నామాలతో పూజ చేసుకోవాలి. రాకపోతే ఓం నమ శివాయ పంచాక్షరి మహామంత్రంతో పూజ చేసి తేనె నైవేద్యం పెట్టాలి. పెట్టి తాంబూలం పెట్టి హారతి ఇవ్వాలి. ఈ విధంగా మనం పూజించుకోవాలి. ఒకవేళ అంటే మనకి శివాలయం విష్ణాలయం ఏది అయినా సరే రెండిటికి వెళ్ళడం మంచిది. లేకపోతే ఏ ఆలయం దగ్గర ఉంటే ఆ ఆలయానికి వెళ్ళి స్వామిని దర్శనం చేసుకోవాలి. ముఖ్యంగా ఈ రోజున ఉసిరి చెట్టుని పూజించాలి. శివాలయం కానీ విష్ణాలయంలో కానీ ఉసిరి చెట్టు ఉంటుంది. ఉసిరి చెట్టు వద్ద చెట్టుకి పసుపు రాసి బొట్టు పెట్టి గంధం బొట్టు కుంకుమ బొట్టు పెట్టి ఓం నమో నారాయణాయ అని చదువుతూ ఆ ఉసిరి చెట్టుని పూజించి లక్ష్మీదేవిని తలుచుకొని పూజించి అక్కడ బెల్లం నైవేద్యం పెట్టి చెట్టు చుట్టూ ఒక 9 ప్రదక్షిణాలు చేయాలి. ఈ రకంగా చేసినట్లయితే లక్ష్మీనారాయణుల కరుణా కటాక్షంతో మనకు ఆర్థిక సంబంధమైనటువంటి ఇబ్బందులన్నీ తొలగిపోతాయి, ధన లాభం కలుగుతుంది, అంటే లక్ష్మీ కటాక్షం మనకు కలుగుతుంది. అంతేకాకుండా ఈ రోజున మధురలో మీనాక్షి సుందరేశ్వరుల స్వామి యొక్క దివ్య కళ్యాణ మహోత్సవం జరుగుతుంది. అందువలనే మనం ఈ రోజున శివపార్వతులను కూడా పూజించుకోవాలి. ఈ విధంగా ఏకాదశి రోజు పూజ చేసుకోవాలి. అంటే చదవడం వచ్చిన వారు తప్పకుండా భగవద్గీతను చదువుకోవాలి. అంటే ఒకవేళ మొత్తం చదవలేకపోయినా 12వ అధ్యాయం చదివినా కూడా చాలా పుణ్యం కలుగుతుంది. అంటే ఒకవేళ రాకపోతే మనం ఇప్పుడు అవకాశం ఉంది కాబట్టి విన్నా కూడా చాలా మంచి జరుగుతుంది. ఈ రోజున విష్ణు సహస్రనామాన్ని పారాయణ చేయడం, గీతా పఠనం చేయడం, ఈశ్వరుడికి సంబంధించినటువంటి స్తోత్రాలు అంటే అది లింగాష్టకం కావచ్చు, దారిద్ర్య దుఃఖ దహన స్తోత్రం కానీ, శివాష్టకం కానీ, ఏదైనా సరే. అంటే ఇటువంటి దినాలలో ప్రకృతిలో ఎక్కువ మంచి శక్తి అనేది ఉంటుంది. దాన్ని మనం సంపాదించుకోవాలంటే ఇలా వినడం కానీ చదవడం కానీ చేయాలి. ఇలా చేసినట్లయితే హరిహరాదుల కరుణా కటాక్షంతో మనకు సంపూర్ణమైనటువంటి ఆరోగ్యము, సంపూర్ణమైనటువంటి లక్ష్మీ కటాక్షము కలుగుతాయి. సర్వేజన సుఖినో భవంతు.